నా ప్రియ సహోదర సహోదరులారా, నా ప్రియమైన వారలారా, ఈరోజు ఒక చక్కటి అంశాన్ని మనము ధ్యానించుకోబోతున్నాం. అదేంటంటే, కొంతమంది యేసు ఎక్కడెక్కడైతే యెహోవా అని ప్రార్థన చేశాడో, లేకపోతే నా తండ్రి నుంచి నేను సమస్తము నేను చేస్తున్నా అని చెప్పాడో, మరి అక్కడ తండ్రి అన్న సందర్భం అంతా కూడా యెహోవాకు సంబంధించింది కాదు, అది వేరొక దేవునికి సంబంధించింది అని కొంతమంది చెప్తున్నారు. సో అది ఏంటి? యేసు ఎక్కడెక్కడైతే తండ్రి అని అంటున్నారో ఆ తండ్రి అన్న పదం యెహోవాకు సంబంధించింది కాదట. అది యేసు ప్రభు యెహోవాకు సంబంధించింది కాదు, అది వేరొక తండ్రి, యెహోవా కాదు అక్కడ ఉన్నది అన్నది కొంతమంది అభిప్రాయపడుతున్నారు. దానికోసం మనము ఈరోజు ఒక చక్కటి దాని యొక్క ఎక్స్ప్లెయిన్ మనం ఈరోజు చూడబోతూ ఉన్నాం. మనం కనుక చూసినట్లయితే సాధారణంగా యూదులకు తండ్రి ఎవరు? ఈ విషయము మనం యోహాను సువార్త 8:41లో మనం చూడగలం. యోహాను 8:41. ఒక సందర్భంలో యేసు ప్రభు వాళ్ళతో మాట్లాడుతూ, మీరు మీ తండ్రి క్రియలే చేస్తున్నారని వారితో చెప్పాను. అందుకు వారు, మేము వ్యభిచారం వలన పుట్టిన వారము కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి అన్నారు. అంటే యూదులు వాళ్ళు ఎవరిని ఆరాధిస్తున్నారు, వాళ్ళు ఎవరిని ఫాలో చేస్తున్నారు, వాళ్ళ యొక్క ఆరాధ్య దైవం ఎవరు అని మనం కనుక చూసినట్లయితే దేవుడు అన్నాడు. దేవుడు అంటే యెహోవా. ఎందుకంటే యెహోవాకు మాత్రమే అక్కడ దేవాలయం ఉన్నది, యెహోవాకు మాత్రమే అక్కడ ప్రధాన యాజకులు వాళ్ళు ఉంటారు, యెహోవాకు మాత్రమే యూదులు ఎల్లప్పుడూ కూడా ఆరాధన చేస్తున్నారు అన్నది మన బైబిల్ మనకు నేర్పించే సత్యం. కాబట్టి దేవుడు ఒక్కడే మాకు తండ్రి అన్నది వారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరు? యూదులు. సో ఇప్పుడు మా తండ్రి యెహోవా అని యూదులు స్టేట్మెంట్ ఇచ్చారు యోహాను 8:41లో. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్తున్నారో చూద్దాం. యేసు ప్రభు ఏ స్టేట్మెంట్ ఇచ్చారు? యోహాను 5:18లో ఇది ఉంది. యోహాను 5:18, ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తను దేవునితో సమానునిగా చేసుకొనెను. ఏంటిది? విశ్రాంతి దినాచారం మీరటం మాత్రమే కాదు, దేవుడు నా సొంత తండ్రి అని చెప్పి తనను దేవునితో సమానంగా చేసుకున్నట్లు యోహాను 5:18లో మనము చూడగలుగుతూ ఉన్నాం.
అంటే యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? దేవుడు నా తండ్రి. ఇప్పుడు యూదుల దేవుడెవరు? యెహోవా. యేసు దేవుడెవరు? యెహోవా. యూదులకు దేవుడు యెహోవా అయితే యేసుకు దేవుడు వేరొకడు అవుతాడా? యేసు ప్రభు చెప్తున్నాడు, దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తను దేవునితో సమానునిగా చేసుకునని మనం యోహాను 5:18లో మనం చూస్తాం. సరే, ఇప్పుడు యూదులకైనా యేసుకైనా తండ్రి ఎవరంటే దేవుడు, ఈ రెండు వచనాల ప్రకారం. ఇప్పుడు యోహాను సువార్త 8వ అధ్యాయం 54 వచనంలో యేసు ఏమంటారో మనము చూద్దాం. అందుకు యేసు, మా దేవుడని మీరు ఎవరిని గురించి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. అంటే నా దేవుడని వాళ్ళు ఎవరిని గురించి చెప్తున్నారు? ఆయనే నా తండ్రి అని యోహాను 8:54లో చెప్తాడు. సో మా దేవుడని యూదులు ఎవరిని గురించి చెప్పుకుంటున్నారో ఆ యూదుల దేవుడే నా తండ్రి అని యోహాను 8:54లో ఎంత క్లియర్గా ఒక వచనం ఉందండి. మరి ఇంతకు మించి ఏం కావాలి? మరి ఇంకొక వచనం నేను చూపిస్తాను. కీర్తనలు 2వ అధ్యాయము 7వ వచనం, రెండవ కీర్తన, కీర్తన అంటే పాటలు, కీర్తన 2:7, కీర్తన గ్రంథంలో నుండి. యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అని అంటాడు కీర్తన 2:7లో. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అని కీర్తన 2:7లో చెప్తాడు. అప్పుడు కీర్తనల 2:7లో యెహోవాయే సెలవిచ్చుతున్నట్లు, ఎవరితో చెబుతున్నట్లు? యేసుక్రీస్తుతో చెబుతున్నట్లు ఈ ప్రవచనం ఉంటుంది. ఈ ప్రవచనం ఎవరి కోసం అంటే యేసుక్రీస్తు కోసమే. అప్పుడు యేసుక్రీస్తు యొక్క తండ్రి యెహోవా అని కీర్తన 2:7లో కూడా మనము చూడగలుగుతూ ఉన్నాం. కీర్తన 2:7లో కూడా యెహోవాయే యేసుక్రీస్తు తండ్రి అని మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు మొత్తం 4 వచనాలు నేను మీకు చెప్పాను, ఓకేనా? యూదుల అభిప్రాయము, యేసు అభిప్రాయము తండ్రిని గురించి, ఓకేనా? ఇక్కడ యోహాను 8:54లోనైతే మీరు ఎవరిని దేవుడు అంటున్నారో ఆ దేవుడే నా తండ్రి అని యోహాను 8:54లో చెప్తున్నాడు. యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అని యేసుప్రభు మాట్లాడుతున్నట్టు కీర్తన 2:7లో చెప్పబడింది. ఇంతకన్నా స్పష్టంగా ఇంక ఎన్ని వచనాలు మీకు కావాలి? ఇది చాలదా? ఓకే, వీరు ఏ బేసిక్లో యెహోవా కాదు వేరొకరు తండ్రి అంటున్నారంటే యోహాను 5:37 ప్రకారం, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఇప్పుడు వీళ్లకు ఈ 4 వచనాలు చూపించామనుకోండి, అయ్యా యేసు తండ్రి యెహోవాయే అని. మరి వాళ్ళేం చెప్తారంటే యోహాను 5:37 చూపించి ఏ కాలమందైనను ఆ స్వరాన్ని ఎవరు వినలేదు, చూడలేదయ్యా, యెహోవా స్వరాన్ని విన్నారు గనుక యేసు చెప్పినది వేరొకరు, యెహోవా కాదు అని అంటారు. బాగా అర్థం చేసుకోవాలి. కరెక్టే, 4 వచనాలు చూపించావు, యెహోవాయే నా తండ్రి అన్నట్టుగా 4 వచనాలు చూపించావు. మరి ఈ వచనం ఏంటి? ఈ వచనంలో ఏ కాలమందైనను నా తండ్రి స్వరాన్ని మీరు వినలేదంటారే, ఏ కాలమందైనను ఆయన స్వరూపం చూడలేదని యోహాను 5:37లో చెబుతుందే, మరి దాని గురించిన సంగతి ఏంటి అని అంటారు. ఏ కాలమందైనను ఆయన స్వరం ఎవరు వినలేదు, ఆయన స్వరూపం చూడలేదని ఈ వచనాల్లో ఉన్నట్టుగా చూపిస్తారు. ఈ వచనం కూడా అలాగనే చెబుతుంది, వాళ్ళ తప్పేం కాదు. కాబట్టి ఈ ఒక్క వచనము కోసము యేసు తండ్రి యెహోవా కాదు వేరొకరున్నారు అని అంటుంటారనమాట. సో దీన్ని మనం చూద్దాం. ఇదేంటంటే ఎందుకు ఈ మాట చెప్పారు యేసు అంటే, వాళ్ళు ఎన్నడూ కూడా యెహోవా యొక్క చిత్తాన్ని గ్రహించలేదు, ఎన్నడూ కూడా తండ్రి చిత్తాన్ని వాళ్ళు గుర్తించలేదు, తండ్రి యొక్క ఆలోచనల్ని వాళ్ళు చూడలేదు, తండ్రి యొక్క చిత్తాన్ని వాళ్ళు నెరవేర్చలేదు, తండ్రి కోసం వాళ్ళు జీవించలేదు, తండ్రి చిత్తాన్ని వాళ్ళు నెరవేర్చనే లేదు. సో కాబట్టి అందుకోసము వాళ్ళు తండ్రి చిత్తాన్ని చేయబోవటం చూచి, చేయబోకపోవటం చూచి యేసుని దేవుని కుమారుడు అంటే చంపడానికి వచ్చేస్తున్నారు. యేసు ప్రభు నేను తండ్రి యొద్ద నుండి వచ్చానయ్యా అంటే నమ్మటం లేదు. ఇంకా వాళ్ళు తండ్రిని గురించి ఏం తెలుసుకున్నట్టు? అందుకోసమే చెప్పాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరం మీరు వినలేదు, ఆయన స్వరూపం మీరు చూడలేదని చెప్పి ఈ వచనం చెప్పారు. ఎందుకంటే వారు తండ్రి చిత్తాన్ని గ్రహించలేదని. మరి ఇంత చిన్న విషయాన్ని దీన్ని ఇలా అర్థం చేసుకునేటట్లు ఇక్కడ రాయబడింది, ట్రాన్స్లేషన్ చేయబడింది. ట్రాన్స్లేషన్ లోపమా? మరి అక్కడ మనము గ్రీకు నుండి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, ఎత్తి రాసేటప్పుడు వచ్చిన లోపమా మనకు తెలియటం లేదు. అయితే దీనికోసం నేను ఇంకా 3 వచనాలు చూపిస్తాను. యోహాను 9:29లో ఏముంటుందంటే, దేవుడు మోషేతో మాట్లాడనని ఎరుగుదుము అంటారు. కానీ వీడెక్కడ నుండి వచ్చాడో మాకు తెలియదు అంటారు. యోహాను 9:29లో దేవుడు మోషేతో మాట్లాడనని ఎరుగుదుము అని ఒక వచనం ఉంటుంది. అంటే అక్కడ యూదుల యొక్క అభిప్రాయం ఏంటి? దేవుడు మోషేతో మాట్లాడిన దాన్ని వాళ్ళు నమ్ముతున్నారు. ఓకేనా? పోనీ మత్తయి సువార్త 22వ అధ్యాయం 31 వచనంలో దేవుడు మీతో చెప్పిన మాట మీకు గుర్తులేదా? మృతుల పునరుద్ధానమును గురించి ఆయన అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడునై ఉన్నానని, మృతుల పునరుద్ధానమును గురించి ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాదని దేవుడు మీతో చెప్పిన మాట మీకు జ్ఞాపకం లేదా అని మత్తయి 22:31లో చెప్తాడు. ఇక్కడ దేవుడు మీతో చెప్పిన మాట అని యేసు ప్రభువే చెప్పాడు. సో ఇక్కడ దేవుడు వారితో మాట్లాడిన దాన్ని యేసు ప్రభు చెప్పారే. మరి దేవుడు మోషేతో మాట్లాడిన ఎరుగుదుము అని వాళ్ళు యూదులు చెప్తున్నారే. ఇంకొక వచనం మత్తయి 15:4లో తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను. దేవుడు సెలవిచ్చెను. ఎవరు సెలవిచ్చెను? దేవుడు సెలవిచ్చెను మత్తయి 15:4లో. సో తండ్రిని తల్లిని ఘనపరచాలి అని దేవుడు సెలవిచ్చెను కదా అని మత్తయి 15:4లో చెప్తాడు. కాబట్టి దేవుడు సెలవిచ్చిన మాటలు యేసు ఒప్పుకున్నారు, ఆ ప్రజలు ఒప్పుకున్నారు, దేవుడు మోషేతో మాట్లాడిన వాళ్ళు ఒప్పుకున్నారు. దేవుడు మీతో చెప్పిన మాట అంటాడు మత్తయి 22:31లో. దేవుడు దూతను ఉపయోగించి మాట్లాడాడు అని చాలా సందర్భాలు వస్తాయి. ప్రత్యక్షంగా, డైరెక్ట్గా, ముఖాముఖిగా తన కంఠ స్వరాన్ని వినిపించి మోషేతో మాట్లాడుతున్నట్టు ఆయన ఆ నిర్గమ 19:19లో మనం చూస్తున్నాం. ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను, మోషే మాట్లాడుచుండగా దేవుడు కంఠ స్వరము చేత అతనికి ఉత్తరం ఇచ్చుచుండెను అని అంటాడు. ఎక్కడ? నిర్గమ 19:19లో. దీన్ని అపోస్తుల 7:38లో అక్కడ స్టెఫను ఏం వివరిస్తాడంటే, సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోనూ, సీనాయి పర్వతము మీద తనతో మాట్లాడిన దేవదూతతోనూ మన పితరులతోనూ అరణ్యములోని సంఘమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకున్న వాడితడే అంటాడు. కాబట్టి ఈ వచనంలో సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూత అంటాడు. దేన్ని? నిర్గమ 19:19ని. బూరధ్వని అంతకంతకు మ్రోగుచుండగా దేవుడు కంఠ స్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను అన్నదాన్ని, దేవుడే స్వయంగా తన కంఠ స్వరముతో ఉత్తరం ఇచ్చాడు అన్నదాన్ని సీనాయి పర్వతం మీద దేవదూత ద్వారా మాట్లాడినని మనకి అపోస్తులు 7:38లో ఉంటుంది. మరి అలాంటప్పుడు బైబిల్ అంతటిలో అనేక సందర్భాల్లో దేవుడు మాట్లాడిన ప్రతి సందర్భాల్లో దేవుడు స్వయంగా వచ్చి మాట్లాడా? ప్రతి సందర్భంలో దేవుడు స్వయంగా దేవదూతను ఉపయోగించి మాట్లాడా? కొన్ని సందర్భాల్లో దూతను ఉపయోగించి మాట్లాడినట్టుగానే ఉంటుంది.
మరి అన్ని సందర్భాల్లో దూతను ఉపయోగించి మాట్లాడా, లేకపోతే దేవుడు ప్రత్యక్షపరచుకొని మాట్లాడా? మనం కరెక్ట్గా చెప్పలేం. మాట్లాడుండొచ్చు, మాట్లాడుండకపోవచ్చు. కానీ మొత్తానికి దేవుని యొక్క చిత్తాన్ని వారికి తెలియజేశాడు. అందుకే యేసు ప్రభు అంటాడు, దేవుడు మీతో చెప్పిన మాట అని మత్తయి 22:31 అంటాడు. కాబట్టి ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు అన్న యేసే దేవుడు మీతో చెప్పిన మాట మీరు గ్రహించరా అని అంటున్నాడే. పక్కాగా మీరు వినలేదని చెప్పలా, మరో సందర్భంలో దేవుడు మీతో చెప్పాడు అని యేసే చెప్పాడు. కాబట్టి యెహోవా స్వరము లేకపోతే ఆ యొక్క తండ్రి స్వరము, దేవుడి స్వరము ఎవ్వరూ వినలేదు. కాబట్టి ఆ తండ్రి యేసుకు యెహోవా కాదు, వేరొక తండ్రి ఉన్నాడు అనేది చెప్పేది చాలా రాంగ్. యేసు ప్రభు చెప్పాడు, ఏ కాలమందైనా ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపం చూడలేదని ఆ యేసే చెప్తున్నాడు. తండ్రి మీతో చెప్పిన మాట మీకు తెలియటం లేదా అని మత్తయి 22:31, మత్తయి 15:4, యోహాను 9:29, మూడు మాటల్లో మనకు స్పష్టంగా దేవుడు ప్రజలతో మాట్లాడుతున్నట్టు యేసు ప్రభు కానీ మరి ఎక్కడున్న యూదులు కానీ చెబుతున్నట్లు వచనాలు ఉన్నాయి కదా. మరి ఎందుకు ఇలా తప్పుడు బోధలు చేస్తారు? యేసుకు తండ్రి వేరొక తండ్రి అని ఎక్కడుంది బైబిల్లో? యెహోవానే దేవుడు. మీరు ఆదికాండం నుండి మలాకి వరకు చూడండి, యెహోవా ఉంటాడు అక్కడ, ఇంకా ఏ దేవుడు అక్కడ ఉండడు. యెహోవాకు మించిన ఒక తండ్రి ఉండడు. యెహోవా ఎక్కడ కూడా తండ్రికి ప్రార్థించినట్లుగా పాత నిబంధనలు మనం చూడలేం. యెహోవా చెప్తాడు, నేనే దేవుణ్ణి అంటాడు యెహోవా పాత నిబంధన అంతా కూడా. మరి ఆయనే యేసుక్రీస్తుకు తండ్రి అని మనము ఈ మెసేజ్ ద్వారా మనము ప్రూఫ్ చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని విన్న తర్వాత చాలా మందికి మీరు షేర్ చేయండి, తప్పుడు బోధల్ని ఖండించండి. ఈ వచనంలో మీరు బాగా ఈ యొక్క సత్యాన్ని మీరు ఈ వచనాల్ని మరలా మరలా మీరు బైబిల్లో చదివి చక్కగా ధ్యానించండి. ఈ మెసేజ్ చూసిన తర్వాత చాలా మందికి షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్.